Please like, share and subscribe to Siva Talks YouTube channel.
Hello everyone, ఇప్పుడు మనం కడప జిల్లాలోని అతి ప్రాచీనమైన సుప్రసిద్ధమైన పుష్పగిరి టెంపుల్ దగ్గర ఉన్నాము. అసలు ఈ పుష్పగిరి టెంపుల్ ఎందుకు ఇంత ఫేమస్, మరణించిన వాళ్ళ అస్థికలు ఈ పక్కనే ఉన్న నదిలో కలిపితే ఎందుకు మంచిదంటారు, వారి పిండ ప్రదానం ఇక్కడ ఎందుకు చేయమని చెప్తుంటారు అనేది మనం వీడియోలో తర్వాత చూద్దాము. అసలు ఈ పుష్పగిరికి ఆ పేరు ఎలా వచ్చింది, దీని చరిత్ర ఏంటని తెలుసుకోవడానికి ఇక్కడ ఉన్న ఒక పూజారిని అడిగితే ఆయన ఇచ్చిన సమాచారం ప్రకారం బ్రహ్మకుమారుడైన కశ్యపునికి మొత్తం ఇరవై ఒక మంది భార్యలు. వాళ్ళలో ఇద్దరు వచ్చేసి కద్రు అండ్ వినత. కద్రు అండ్ వినత గర్భవతులుగా ఉన్నప్పుడు సరదాగా ఒక ఆట ఆడదాం అనుకుంటారు. సో ఆ ఆట నియమం ప్రకారము గెలిచిన వాళ్ళ దగ్గర ఓడిపోయిన వాళ్ళు బానిసలుగా బ్రతకాలన్నమాట. ఈ ఆటలో కద్రుమాత గెలుస్తుంది, వినత ఓడిపోద్ది అనమాట. సో ఆట నియమం ప్రకారం కద్రుమాత దగ్గర వినత బానిసగా బ్రతుకుతూ ఉంటుంది. కొద్ది రోజులకు కద్రుమాతకు సర్పరాజైన సర్పం జన్మిస్తే వినతకు వచ్చేసి గరుత్మంతుడు పుడతారనమాట. గరుత్మంతుడు వినత ఇద్దరు బానిసగా బ్రతుకుతుంటారు. కానీ గరుత్మంతుడికి ఇలా బానిసగా బ్రతకడం నచ్చదు. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళేసి నాకు ఇలా బానిసగా బ్రతకడం నచ్చట్లేదు, బానిస బ్రతకు పోవాలంటే ఏం చేయాలని అడుగుతాడు. అప్పుడు వినత వచ్చేసి కద్రుమాత దగ్గరికి వెళ్ళి విముక్తి ప్రసాదించని వేడుకో అని చెప్తుంది. సో గరుత్మంతుడు కద్రుమాత దగ్గరికి వెళ్ళి నాకు విముక్తి ప్రసాదించండి ఈ బానిస బ్రతుకు నుంచి అని అడిగితే స్వర్గలోకంలో ఉన్న అమృతం తీసుకొని వస్తే నీకు విముక్తి ప్రసాదిస్తా అని చెప్పుద్ది అనమాట. అప్పుడు గరుత్మంతుడు స్వర్గలోకంలోకి వెళ్తాడు అమృతం తీసుకురావడానికి. ఇంద్రుని దగ్గర అమృతం చూసి నాకు ఈ అమృతం ఇవ్వండి అని అడుగుతాడు అనమాట. ఇప్పుడు ఇంద్రుడు ఈ అమృతం మీరు తాగేది కాదు అని ఇన్సల్ట్ చేస్తాడు. మాట మాట పెరిగి గొడవ అయ్యి గరుత్మంతుడు ఆ అమృతం తీసుకొని వెళ్ళిపోతుంటాడు అనమాట. ఇప్పుడు ఇంద్రుడు వచ్చేసి ఆయన చేతిలో ఉన్న వజ్రాయుధం విసిరేస్తే అది గరుత్మంతుడు తగిలి ఆయన చేతిలో ఉన్న అమృతం వచ్చేసి ఒక డ్రాప్ టూ డ్రాప్స్ అలా ఈ ఈ పెన్నా నదిలో పడుతుంది అనమాట. సో అప్పుడు ఈ నది వచ్చేసి పవిత్రం అయిపోద్ది అనమాట. సో పవిత్రం అయిపోయిన తర్వాత ఈ నది పక్కనే ఒక ఊరు ఉంటుంది అనమాట, కాంపల్లి అని. ఆ ఊరు ఆ ఊర్లో ఒక రైతు వచ్చేసి వ్యవసాయం చేసిన తర్వాత సాయంత్రం పూట ఆ బర్రెను కడుక్కోవడానికి ఆ నది దగ్గరకు వచ్చేసి బర్రె లోపలికి దిగి బయటకు వచ్చిన తర్వాత యవ్వనంగా మారిపోద్ది అనమాట. సో ఇదేంటి విచిత్రమని ఈయన కూడా నదిలోకి దిగి బయటకు వస్తే చాలా యవ్వనంగా తయారవుతాడు. సో ఇంకా ఈ విషయము వాళ్ళ ఊర్లో వాళ్ళకి తెలిసి, పక్క ఊర్లో వాళ్ళకి తెలిసి అందరు జనాలు తండోపతండాలుగా వచ్చేసి నదిలో మునగడము, యవ్వనంగా మారడము ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. సో కొద్ది రోజుల తర్వాత యమలోకంలో వెళ్ళే వారి సంఖ్య తగ్గిపోద్ది అనమాట. ఎందుకంటే యవ్వనంగా తయారవుతుంటారు, మరణించే వాళ్ళు తగ్గుతారు కాబట్టి సంఖ్య తగ్గుద్ది. సో ఈ విషయమే యమధర్మరాజుకు తెలుస్తుంది అనమాట. ఎందుకు ఇలా మరణించే వారు తగ్గుతున్నారు ఏంటని ఆరాధిస్తే ఆయనకు తెలిసిన ఆయనకేం తెలుస్తుంది అంటే ఇలా అందరూ జనాలు ఒక నదిలో మునుగుతున్నారు, ఆ నదిలో మునగడం వల్ల యవ్వనంగా తయారవుతున్నారు, సో వాళ్ళు మరణించట్లేదు అని తెలిసి ఈయన వెళ్ళి విష్ణుమూర్తికి చెప్తాడనమాట, ఇలా జరుగుతుంది, ఇలా నదిలో మునగడం వల్ల ఎందువల్ల ఈ నదిలో మునిగితే యవ్వనంగా తయారవుతున్నారు అడిగితే అప్పుడు విష్ణుమూర్తి వచ్చేసి చెప్తారు, ఆ నదిలో అమృతం పడింది, అందువల్లే ఇలా యవ్వనంగా తయారవుతున్నారు, ఇలా జరగకూడదు, ఆ అమృతము పడిన నీటిలో ఎవరు మునగకూడదు అని చెప్పేసి ఒక పెద్ద కొండను ఆ నదిలో పడేస్తారనమాట. పడేస్తే ఆ కొండ వచ్చేసి మునిగిపోకుండా పుష్పం మాదిరి పైకి తేలుతుంది అనమాట కొండ. సో అందుకు ఆ ప్రాంతాన్ని పుష్పగిరి అని పిలుస్తారనమాట. సో అలా పైకి తేలిన తర్వాత ఈ విష్ణువు ఏం చేస్తారంటే, విష్ణుమూర్తి ఇది ఇలా కాదు అని సాక్షాత్ ఆయనే కాలు మోపి కిందికి కొండను అదుముతాడు అనమాట. అదిమిన తర్వాత అప్పుడు ఆ నది పవర్ పోద్ది అనమాట. సో ఇది ఈ పుష్పగిరి యొక్క చరిత్ర. సో ఇక్కడున్న చెన్నకేశవ స్వామికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, సో ఈ నదిలో అమృతము పడిందని తెలిసింది తెలిసిన విషయము కేసీ అని ఒక రాక్షసుడికి తెలుస్తుంది అనమాట. వాళ్ళు ఎన్నాళ్ళ నుంచో అమృతం కావాలని దేవతలతో పోటీ పడుతుంటారు కదా, ఆ రాక్షసుడికి తెలిసి ఈ నదిలో మునిగి ఆ రాక్షసుడు కూడా పవర్స్ వస్తాయన్నమాట.
అప్పుడు ఆ రాక్షసుని కూడా దేవతల అంత శక్తే వస్తుంది. సో దేవతలు ఈ రాక్షసుని చంపలేకపోతుంటారు అనమాట. అలాంటప్పుడు చెన్నకేశవ స్వామి వచ్చేసి ఆ రాక్షసుని కన్ఫ్యూజ్ చేసి చంపుతాడు అనమాట. సో కేసి అని ఆ రాక్షసుని చంపడం వల్ల ఆయనకు కేశవ అని పేరు వచ్చి ఉంటుంది. చంద్రుడి వల్లే కాంతివంతంగా ఉంటాడు కాబట్టి చెన్న అని పేరు వచ్చి చెన్నకేశవ స్వామిగా ఈ స్వామి పిలువబడుతూ ఉంటాడు అనమాట. ఇది చరిత్ర.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గుళ్ళోకి వెళ్దాము. గుళ్ళోకి వెళ్ళడానికి రెండు దారులు ఉంటాయి. ఇది ఫస్ట్ మెయిన్ దారి అనమాట. ఇక్కడి నుంచే భక్తులు లోపలికి వెళ్తారు. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. సో గుడి మొత్తం చాలా పెద్ద పెద్ద రాళ్ళతో, బండరాళ్ళతో నిర్మించిందనమాట. చాలా బాగుంది చూసేదానికి, చాలా బాగుంది గుడి. ఈ గుడిని చూస్తుంటే హంపి మాదిరి కట్టడం ఉందన్నమాట. హంపి రేంజ్లో కట్టారు. సో దీన్ని రెండో హంపి కూడా అని పిలవచ్చు. జనరల్గా ఈ గుడిని దక్షిణ కాశీ అంటారనమాట. ఈ ఆర్కిటెక్చర్ ఇదంతా చూస్తే గిన మనం రెండో హంపి అని పిలవచ్చు అనమాట ఈ గుడిని. అంత బాగుంటుంది చూడడానికి. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా, సో ఇది వచ్చేసి మెయిన్ గుడి అనమాట. ఇక్కడ లోపల చెన్నకేశవ స్వామి, సంతాన మల్లేశ్వర స్వామి ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. ప్రతి శనివారం ఇక్కడ అన్నదానం జరుగుతుంటుంది అనమాట. ప్రతి శనివారం పండగలతో సంబంధం లేకుండా. సో ఎవరైనా డొనేషన్లు ఇవ్వాలనుకునే వాళ్ళు అక్కడ ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుందన్నమాట. స్వామివారికి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. లోపల చెన్నకేశవ స్వామి, సంతాన మల్లేశ్వర స్వామికి తో పాటు, అంటే సంతాన మల్లేశ్వర శివుడే అనమాట, శివుని యొక్క ఇంకో రూపము. సో ఆయనకి ఎదురుగా ఈ గుడి యొక్క స్పెషాలిటీ ఏంటంటే నంది నంది భార్య ఇద్దరు ఉంటారనమాట. చాలా గుళ్ళల్లో నందిని మాత్రం చూస్తాము, ఇక్కడ నంది భార్య కూడా ఉంటుంది. సో ఈ కనిపిస్తున్న దారి వచ్చేసి రెండో దారి గుళ్ళో రావడానికి. సో నదికి అవతల వచ్చేసి ఊరు ఉంటుంది. ఆ ఊరు నుంచి వచ్చేవాళ్ళు ఆ దారి నుంచి వస్తారనమాట. ఇప్పుడు ఆ గేట్ మూసింది జనరల్గా. సో టూ డేస్ బ్యాక్ కార్తీక సోమవారం అప్పుడు ఫ్లోటింగ్ హెవీగా ఉండడం వల్ల అప్పుడు ఓపెన్ చేశారు. ఇప్పుడు మేము వచ్చినప్పుడు క్లోజ్ చేస్తున్నారు. ఇక్కడ భక్తులు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ క్యూ లైన్లోంచే లోపలికి వెళ్తారనమాట. సో ఈ గుడిని చూస్తుంటే నిజంగానే హంపి మాదిరి ఫీల్ వస్తుంది. చాలా ఓల్డ్ గుడి అనమాట. ఈ ప్లేస్లో జనరల్గా సంక్రాంతి టైంలో ఇక్కడ కళ్యాణం బాగా జరుగుద్ది. సో ఇక్కడ క్యూ లైన్ పెట్టిన దగ్గర ఇక్కడ అందరు భక్తులందరూ కూర్చో ఉంటే అక్కడ కళ్యాణం జరుగుతూ ఉంటుంది. సో కనిపిస్తున్న ఈ నదిలోనే అప్పట్లో అమృతం పడి ఉంటుంది. సో ఈ నది ఇంత పవర్ఫుల్ కాబట్టే ఇక్కడ అస్థికలు కలపడం, పిండ ప్రదానం చేస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఈ గుడి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు ఇక్కడ కాలు మోపింటారంట. సో అందువల్ల ఈ గుడి ఇంకా ఫేమస్ అని చెప్తూ ఉంటారు ఇక్కడ. సో ఇది పుష్పగిరి టెంపుల్, దాని చరిత్ర. ఈ గుడి చరిత్ర ఇంకా మీరు ఎవరికైనా తెలిసి ఉంటే please do comment and don't forget to like. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.